అంతరిక్ష పరిశోధనలకు వెళ్ళిన వాళ్ళు ఒక ట్రిప్లో ఎన్ని రోజులు స్పేస్ స్టేషన్లో ఉంటారు? ఇప్పుడు సునీత ఉన్న కాలం అసాధారణమేమీ కాదా? గతంలో కూడా సునీత విలియమ్స్ ఎక్కువ రోజులే ఉన్నారా? భూమి అంచుల్ని దాటి అంతరిక్షపు సరిహద్దుల్ని చేరారు సునీత విలియమ్స్, విల్మోర్. జస్ట్ 8 రోజుల్లో వెనక్కి రావాలని ప్లాన్ చేసుకున్నారు. కానీ 8 నెలలు దాటింది. భూమిపైకి ఎప్పుడు అడుగు పెట్టాలా అనే ఆతృత ఆమెది. ఆమె ఎప్పుడొస్తుందా, ఎలా వస్తుందా అనే టెన్షన్ భూమిపైన వాళ్ళది. ఇప్పటి వరకు వెనక్కి వచ్చే ప్లాన్ సక్సెస్ కాలేదు. లేటెస్ట్గా దానికి సంబంధించిన డేట్ ఫిక్స్ అయింది. సునీత విలియమ్స్, విల్మోర్ కేవలం వారం రోజుల యాత్ర అని బయలుదేరి అంతరిక్షానికి వెళ్ళి అక్కడే చిక్కుకుపోయారు. వెనక్కి వచ్చే పరిస్థితులు అనుకూలించలేదు. దీంతో అంతరిక్షంలోనే చిక్కుకుపోయారు. ఆమెకి ఏమైంది అనేది అందరిలో ఉన్న ఆందోళన. వెనక్కి వస్తారా, రారా, ఎలా వస్తారు అనే టెన్షన్. భూమి మీదకి అసలు సాఫీగా వస్తారా, క్షేమంగా వస్తారా అనే అనుమానాలు. ఈ డౌట్స్ అన్నిటికీ ఇప్పుడు చెక్ పడుతోంది. సునీత విలియమ్స్ భూమిపైకి వచ్చేస్తోంది. డేట్ ఫిక్స్ అయింది. 2024 జూన్ 5వ తేదీన సునీత విలియమ్స్, బుచ్ విల్మోరే రోదస్లోకి వెళ్లారు. బోయింగ్ స్టార్ లైనర్ క్యాప్సూల్లో ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి చేరుకున్నారు. నిజానికి అది జస్ట్ 8 రోజుల మిషన్ మాత్రమే. అంటే 8 రోజుల్లో అంతరిక్ష పరిశోధనలు, పరిశీలనలు, ప్రయోగాల తర్వాత వాళ్ళిద్దరూ వెనక్కి వచ్చేయాలి. అంటే గత ఏడాది జూన్ 14వ తేదీన అంతరిక్షంలో బయలుదేరి వెనక్కి రావాలి. వెనక్కి రావడానికి ఒక వారం రోజులు పడుతుంది. కానీ అనుకున్నట్టే వెనక్కి రావడానికి వాళ్ళు రెడీ అయ్యారు. కానీ అనుకోని సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి, వరుస అడ్డంకులు ఎదురయ్యాయి. స్పేస్ షిప్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. సో వెళ్ళనైతే వెళ్ళారు, కానీ వెనక్కి వచ్చే దారి కనిపించలేదు. భూమి మీదకి వచ్చేదెలా అనే దారి కనిపించకపోవడంతో, దాంతోపాటు అక్కడ హీలియం లీకేజీని కూడా గుర్తించడంతో వాళ్ళని వెనక్కి తీసుకురావడం సేఫ్ కాదని క్యాప్సూల్ ఆస్ట్రోనాటిని అక్కడే వదిలేసి వచ్చేసింది. వాళ్ళు మాత్రం అక్కడే ఉండిపోయారు. అంటే బస్సు ఖాళీగా వచ్చేసింది, ప్యాసింజర్లు మాత్రం అక్కడే చిక్కుకుపోయారు. అలా చిక్కుకుపోయిన వాళ్ళు ఎంతకాలం ఉన్నారంటే రోజులు వారాలు దాటుకొని ఇప్పుడు 8 నెలలు గడుస్తోంది. నిజానికి వాళ్ళని అక్కడ గాలికేమీ వదిలేయలేదు. వెనక్కి తీసుకురావడానికి నాసా చాలా ప్రయత్నాలు చేసింది. ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో చిక్కుకున్న వాళ్ళని వెనక్కి తీసుకురావడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏదో ఒక అడ్డంకి 8 నెలల కాలంలో ఎదురవుతూనే ఉంది. దానివల్ల వాళ్ళు వెనక్కి రాలేకపోయారు. దీంతో టెన్షన్ మొదలైంది. అసలు వాళ్ళు వెనక్కి వస్తారా లేక వాళ్ళని అక్కడే వదిలేస్తారా అనే కామెంట్లు వినిపించాయి. ఎవరూ పట్టించుకోవడం లేదనే విమర్శలు పెరిగాయి. ట్రంప్ పదవిలోకి వచ్చిన తర్వాత సునీత విలియమ్స్, విల్మోర్ని వెనక్కి తెచ్చే బాధ్యత స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్కి అప్పగించారు. అప్పటి నుంచి వాళ్ళని వెనక్కి తీసుకొచ్చే పనిలో కాస్త కదలిక మొదలైంది, కాస్త క్లారిటీ వచ్చింది. The dragon space craft March 12న international space స్టేషన్ని చేరుతుంది. దానికి 7 రోజుల తర్వాత అంటే మార్చి 19న ఆస్ట్రోనాట్స్తో భూమిని చేరుతుంది. 8 నెలల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత అనేక భయాలు, సందేహాల మధ్య వాళ్ళు భూమిని చేరబోతున్నారు. అయితే సునీత విలియమ్స్ అంతరిక్షంలోకి వెళ్ళడం ఇదే మొదటిసారి కాదు. ఆమె గతంలో కూడా చాలాసార్లు వెళ్ళారు. 2006లో ఆమె ఫ్లైట్ ఇంజనీర్గా అంతరిక్ష యాత్రకు వెళ్ళారు. ఆ సమయంలో సునీత విలియమ్స్ 195 రోజులు స్పేస్లో ఉన్నారు. 4 సార్లు స్పేస్ వాక్ చేశారు. 29 గంటలు స్పేస్ క్రాఫ్ట్కి బయట ఉన్నారు. అంటే డిసెంబర్ 9, 2006న వెళ్ళి జూన్ 22, 2007న వెనక్కి వచ్చారు. అంటే దాదాపు 7 నెలలకు పైనే అంతరిక్షంలో ఉన్నారు. అప్పటికి ఆమె సాధించిన రికార్డ్ ఏంటంటే కల్పనా చావ్లా తర్వాత అంతరిక్షంలో అడుగుపెట్టిన రెండో భారతీయ మూలాలున్న మహిళగా సునీత విలియమ్స్ నిలిచారు. కల్పనా చావ్లా గురించి మనం వినే ఉంటాం, కొలంబియా డిజాస్టర్లో ఆమె చనిపోయారు. ఇక సునీత విలియమ్స్ రెండోసారి ఎప్పుడు వెళ్ళారంటే సోయజ్ TMA-05M అనే స్పేస్ షిప్ పరిశోధనలో భాగంగా 2012 జూలై 15న వెళ్ళి నవంబర్ 11న వెనక్కి వచ్చారు. రెండోసారి ఆమె 127 రోజులు స్పేస్లో ఉన్నారు. అంటే మొత్తం 321 రోజులు. ఇప్పుడు మూడోసారి అంతరిక్షానికి వెళ్ళి ఇప్పటికీ 8 రోజులకు పైనే అంతరిక్షంలో ఉన్నట్టయింది. అంతరిక్షంలో దీర్ఘకాలం ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఏమైనా ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయా? అక్కడున్నప్పుడు ఎలా ఉంటారు? ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా కుదురుకుంటారు? ఎలా నిలదొక్కుకోగలుగుతారు? ఇవన్నీ ఇప్పుడున్న ప్రశ్నలు. ఈ ప్రశ్నలన్నీ చాలామందిలో ఉన్నాయి. గత నవంబర్లో నాసా కొన్ని ఫోటోలను రిలీజ్ చేసింది. అందులో సునీత విలియమ్స్ చిక్కిపోయి కనిపించారు. దీంతో ఆమె ఆరోగ్యంపై అనేక వదంతులు వినిపించాయి. స్పేస్ ఎనీమియా వచ్చి ఉంటుందా అనే చర్చ నడిచింది. కానీ ఆమె పూర్తి ఆరోగ్యంతో ఉన్నారని నాసా చెప్తోంది. అయితే 6 నెలల కంటే అంత పైకాలం అంతరిక్షంలో ఉంటే ఆస్ట్రోనాట్ల ఆరోగ్యంలో చాలా మార్పు వస్తుంది. భూమి మీద వాతావరణానికి అంతరిక్షంలో ఉండే పరిస్థితికి చాలా తేడా ఉంటుంది. దానివల్ల ఎక్కువ కాలం అంతరిక్షంలో ఉంటే ఎముకల సాంద్రత తగ్గుతుంది అని డాక్టర్లు చెప్పే మాట. పైగా అక్కడ ఉన్నప్పుడు వచ్చే సమస్యలు కొన్నైతే వెనక్కి వచ్చాక మరికొన్ని సమస్యలు ఉంటాయి. గాల్లో తేలియాడుతూ నెలల తరబడి అక్కడ గడుపుంటారు కాబట్టి 8 నెలలుగా కూర్చోలేదు, పడుకోలేదు, నిలబడలేదు కాబట్టి జీరో గ్రావిటీ నుండి గ్రావిటీలోకి వచ్చిన తర్వాత చాలా కొత్త సమస్యలు మొదలవుతాయి. భూమిపై గ్రావిటీకి అలవాటు పడడానికి చాలా సమయం పడుతుంది. గాల్లో తేలినట్టు ఉన్న భావన నుండి శరీరం బరువుని ఫీల్ అయ్యే పరిస్థితికి రావడం, తట్టుకోవడం అంత తేలిక కాదు. చిన్నపిల్లలు నడక నేర్చినట్టుగా మళ్ళీ నడక మొదలు పెట్టాలి. ఏదైనా పట్టుకోవాలన్నా బరువులు ఎత్తాలన్నా చాలా కాలం పడుతుంది. ఇక స్పేస్ ఎనిమియా అనే సమస్య మరొకటి. అంటే అంతరిక్షంలో ఎక్కువ కాలం ఉంటే ఇది వస్తుంది. మైక్రోగ్రావిటీ కారణంగా ఎర్ర రక్త కణాలు పాడవుతాయి, ఎముకల సాంద్రత కూడా తగ్గుతుంది, గుండె పనితీరుపై ప్రభావం చూపుతుంది. సునీత విలియమ్స్ అమెరికాలోని ఒహాయో స్టేట్లో జన్మించారు. ఆమె తండ్రి దీపక్ పాండ్యా, అతను గుజరాతీ, తల్లి బోనీ జలోకర్, ఆమె జెస్లోకియా దేశానికి చెందినవాళ్ళు.
Sunita Williams నౌకాదళంలో, నావీ ఏవియేషన్లో కూడా పనిచేశారు. యుద్ధాలు నడపడంలో శిక్షణ తీసుకున్నారు. 1998లో ఆమెను వ్యోమగామిగా నాసా ఎంపిక చేసింది. ఇక్కడ చాలామంది ఆమె స్పేస్లో చిక్కుకుపోయింది, ఆమె ఎలా ఉందో అనుకుంటున్నారు. కానీ అంతరిక్ష పరిశోధనలకు వెళ్లే వాళ్లకు ఎప్పుడే పరిస్థితి ఎదురవుతుందో అనే దానికి వాళ్ళంతా ముందే సిద్ధమై ఉంటారు. నిజానికి ఇప్పుడు స్పేస్కి వెళ్ళకముందే సునీత విలియమ్స్ గతంలో 300 రోజులకు పైగా స్పేస్లో ఉన్నారు. అక్కడ ఉంటే ఎలా ఉంటుందో, వెనక్కి వచ్చాక ఎలా ఉంటుందో అనేది ఆమెకు అనుభవమే. కానీ ఈసారి 8 రోజులు మాత్రమే ఉండి రావాలనుకున్నారు. కానీ దీర్ఘకాలం ఉండాల్సి వచ్చింది. కానీ సునీత విలియమ్స్ మాత్రం ఇప్పుడు ఆమె అక్కడ చిక్కుకుపోయాను అనుకోవడం లేదు, పరిశోధనలు చేయడానికి సమయం దొరికింది అని చెప్తున్నారు. సో సునీత, విల్మోర్ వీళ్ళిద్దరూ రాగానే అక్కడ స్పేస్ సెంటర్ ఏమి ఖాళీగా ఉండదు. మరో ఇద్దరు వ్యోమగాములు అక్కడికి వెళ్తారు, వీళ్ళు వెనక్కి వచ్చేస్తారు. నిజానికి స్పేస్కి సంబంధించి అంతరిక్ష ప్రయోగాల్లో ఇలాంటి అడ్డంకులు చాలా సాధారణం. అయితే సునీత విలియమ్స్, విల్మోర్ ఇద్దరు వెనక్కి రావడంలో ఆలస్యంపై అమెరికాలో రాజకీయ దుమారం కూడా రేగింది. బైడెన్ వాళ్ళని గాలికి వదిలేశాడని, ఉద్దేశపూర్వకంగానే పట్టించుకోవడం మానేశాడని ట్రంప్, ఎలాన్ మస్క్ ఇద్దరు విమర్శలు చేశారు. ఇప్పుడు మేం సేఫ్గా తీసుకొస్తామని చెప్తున్న ట్రంప్ ఆ బాధ్యతని ఎలాన్ మస్క్కి అప్పచెప్పాడు. ఇప్పుడు స్పేస్ ఎక్స్ ఆధ్వర్యంలో ఈ ఇద్దరు ఆస్ట్రోనాట్స్ అంతరిక్షం నుండి వెనక్కి రాబోతున్నారు.